వస్తున్నటువంటి ఈ అధిక వర్షాల వలన కూరగాయల తోటల్లో మరియు మిరప తోటల్లో వచ్చేటువంటి తెగుళ్ళు, వాటి నివారణ గురించి తెలుసుకుందాము. మొదటగా మనకు బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు, దీనినే మనము బ్యాక్టీరియా లీఫ్ స్పాట్ అని కూడా అంటాము. మిరప తోటల్లో ఈ తెగులు ఆకులపైన ఎరుపు మరియు గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. తోట వీటి మధ్యలో బూడిద రంగు లేదా తెల్లటి పదార్థం కూడా మనకు కనిపిస్తుంది. వీడియోలో చూసినట్లయితే కనుక క్రమేపీ ఇవి పెద్దదై జిగురు లాంటి పదార్థము స్రవించబడి నల్లటి గ్రీజు లాంటి మచ్చలు ఏర్పడము ఇక్కడ మనం గమనించవచ్చు. తర్వాత క్రమేణీ ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. ఈ వ్యాధిని సెర్కోస్పోరా క్యాప్సిసి అనే శిలీంధ్రం వలన ఆశిస్తుంది. ఈ వ్యాధి ఆశించడం వలన దాదాపు దిగుబడి నలభై నుంచి యాభై శాతం వరకు రైతు సోదరులు నష్టపోతుంటారు. ఎలాంటి వాతావరణ పరిస్థితిలో ఈ వ్యాధి వస్తుందో తెలుసుకుందాము. వాతావరణంలో మబ్బులు ఎక్కువగా ఉండి ముసురుగా వర్షాలు పడినప్పుడు ఈ వ్యాధి ఉధృతి ఎక్కువగా ఉంటుంది. తర్వాత మొక్కలకు నీటి తడులు అధికంగా ఇవ్వడం వలన కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తెలుసుకుందాము. ఈ తెగులు రెసిస్టెన్సీ మరియు టాలరెన్సీ ఉన్న మిరప విత్తనాలని రైతు సోదరులు ఎన్నుకోవాల్సి ఉంటుంది. మొక్కల మధ్య దూరం ఎక్కువగా ఉండాలి. గాలి, వెలుతురు, సూర్యరశ్మి ఎక్కువగా మొక్కలపై పడుతూ ఉండేటట్టుగా చూసుకోవాలి. రైతు సోదరులు నీటి తడులు దగ్గర దగ్గర ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. తర్వాత మిరప తోటల్లో ఆశించేటువంటి ఇంకొక ప్రధానమైన తెగులు గురించి తెలుసుకుందాము. కొమ్మ ఎండు తెగులు, తర్వాత వచ్చేసి కాయకుళ్ళు తెగులు. దీన్నే మనము పక్షికన్ను తెగులు అంటాము. ఫ్రూట్ రాట్ అని కూడా ఇంగ్లీష్లో చెప్పుకుంటారు. మిరప తోటల్లో ఈ కొమ్మ ఎండి తెగులు లేత కొమ్మలను మరియు పూతను ఆశించడం వలన పూత రాలిపోతుంది. దీనివల్ల రైతు సోదరులు దిగుబడి తక్కువగా రావడము, ఆర్థికంగా నష్టపోవడం జరుగుతుంది. ఈ తెగులు కొమ్మల మీద గోధుమ రంగులు మచ్చలు ఏర్పడి క్రమంగా ఈ మచ్చలు పొడవుగా సాగి వాటి మధ్యన నల్లని చుక్కలు కనిపిస్తాయి. ఇక్కడ కనుక మనం ఈ వీడియోలో చూస్తే కొమ్మల పైన ఈ మచ్చలను మనం గమనించవచ్చు. కొమ్మ చివర్ల నుండి కిందికి రావడం ఈ తెగులు యొక్క ముఖ్య లక్షణము. మొదట ఈ కొమ్మ చివర్ల నుంచి క్రమంగా కిందికి రావడం ఈ యొక్క తెగులు యొక్క ప్రధాన లక్షణం. తర్వాత వచ్చేసి కాయకులు తెగులు. ఈ కాయకులు తెగులు కాయ పైన చిన్న మచ్చలు ఏర్పడుతుంటాయి. తర్వాత అవి గుండ్రంగా నలుపు గోధుమ రంగులోకి మారుతాయి. ఇక్కడ మనం గమనించవచ్చు వీడియోలో మచ్చల మధ్యలో గోధుమ రంగు గీతలు గుండ్రంగా కుంగినట్లుగా కనిపిస్తున్నాయి. ఈ శిలీంధ్రం యొక్క ఉధృతి ఎక్కువైనట్లయితే కాయలు పూర్తిగా కుళ్ళిపోయి రాలిపోవడము ఇక్కడ మనం గమనించవచ్చు. దీనివల్ల కాయలు కుళ్ళిపోవడం వలన మార్కెట్లో కూడా రైతు సోదరులకి ఆశించిన ధర కూడా పలక పలకదు. ఈ వ్యాధి యొక్క వ్యాప్తి కారణాలు కనుక తెలుసుకున్నట్లయితే గాలిలో తేమ తేమ శాతం అధికంగా ఉండడము మరియు అధికంగా వర్షాలు పడినట్లయితే కనుక ఈ వ్యాధి యొక్క వృద్ధి అధికంగానే ఉంటుంది. రైతు సోదరులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. రైతు సోదరులు పంట మార్పిడి ఖచ్చితంగా చేసుకోవాలి. తర్వాత మొక్కల మధ్యలో దూరము, గాలి వెలుతురు పడేటట్లుగా చూసుకోవాలి. తర్వాత నాణ్యమైన మేలు రకమైన హైబ్రిడ్ విత్తనాన్ని రైతు సోదరులు ఎన్నుకోవాలి. దీని తర్వాత మూడవ తెగులు గురించి తెలుసుకుందాము. కొయినోపుర కొమ్మకుళ్ళు తెగులు. గతంలో ఈ కొయినోపుర గత సంవత్సరం కనుక చూసినట్లయితే అత్యధికంగా నవంబర్ డిసెంబర్లో ఈ తెగులు ఉధృతి ఎక్కువగా ఉంది. దీనిపైన మనము ఒక వీడియో చేసుకోవడం జరిగింది. డిస్క్రిప్షన్లో దీని లింక్ ఇస్తాను, ఒక రైతు సోదరులు ఖచ్చితంగా చూడండి. సో ఈ కొమ్మకుళ్ళు తెగులు అనేది డైబ్యాక్ అని కూడా అంటారు. ఈ వ్యాధి లక్షణాలు కనుక చూసినట్లయితే ఈ వ్యాధి మిరప తోటలో కొమ్మ చివరి నుండి ఎండిపోతూ ఉంటాయి. ఈ వీడియోలో మనం గమనించినట్లయితే కొమ్మన చివర్ల ఎండిపోవడము, తర్వాత పూర్తిగా దాని తర్వాత పూత రాలిపోవడము, పూర్తిగా చెట్టు ఎండిపోవడము ఇక్కడ మనం గమనించవచ్చు. ఈ కొయినోపుర కొమ్మకుళ్ళు తెగులు అనేది ఏ కారణాల వల్ల వస్తుందో తెలుసుకుందాము. గాలిలో తేమ శాతం అధికంగా ఉండడం వలన, మంచు వాతావరణము విపరీతంగా ఉండడం వలన, ఎడతెరిపి లేకుండా చిరుజల్లులు పడడం వలన ఈ వ్యాధి ఉధృతి ఎక్కువగా అవుతుంది. పై మూడు తెగుళ్ల నియంత్రణ కోసం రైతు సోదరులు ఎలాంటి శిలీంద్రనాశులను పిచికారీ చేయాలో తెలుసుకుందాము. మొదట ఇండోఫిల్ కంపెనీ వారి ఎం ఫార్టీ ఫైవ్ కనుక చూసినట్లయితే ఇందులో ఉండే కాంపోనెంట్స్ వచ్చేసి mancozeb seventy five percent W P రూపంలో ఉంటుంది. లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున నూట యాభై లీటర్ల నీటిలో మ్యాంకోజెబ్ మూడు వందల గ్రాములను కలిపి పిచికారీ చేయాలి. దీన్ని కాం కాంబినేషన్గా plantomycin లీటర్కి సున్నా పాయింట్ ఐదు గ్రాముల చొప్పున నూట యాభై లీటర్ల నీటిలో plantomycin డెబ్బై ఐదు గ్రాముల plantomycin కలిపి పిచికారీ చేసుకోవచ్చు. లేదా సింజెంటా కంపెనీ వారి అమిస్టా టాప్ కూడా ఈ మూడు రకాల తెగుళ్ల పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. దీన్ని బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్ అని కూడా అంటారు. ఇందులో ఉండేటువంటి కాంపోనెంట్స్ వచ్చేసి azoxystrobin eighteen point two percent plus difenoconazole వచ్చేసి eleven point four percent W S రూపంలో ఉంటుంది. డోస్ చూసినట్లయితే కనుక అమిస్టా టాప్ను టూ హండ్రెడ్ ఎంఎల్ని నూట యాభై లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరంపై పిచికారి చేసుకోవచ్చు. లేదా bayer కంపెనీ వారి acerbo, ఇది మిరప తోటల్లో ఆశించేటువంటి దాదాపు అన్ని రకాల తెగుళ్లను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. దీని డోస్ చూసినట్లయితే కనుక నూట యాభై లీటర్ల నీటిలో acerbo వచ్చేసి నూట యాభై మిల్లీ లీటర్లను కలిపి ఒక ఎకరంపై పిచికారి చేసుకోవచ్చు. లేదా బిఏఎస్ఎఫ్ కంపెనీ వారికి చెందినటువంటి క్యాబ్రియోటాప్ కూడా సమర్థవంతంగా ఈ తెగుళ్లను నియంత్రిస్తుంది. దాదాపు దీనిలో ఉండే టెక్నికల్స్ వచ్చేసి pyraclostrobin ఫైవ్ పర్సెంట్ మరియు metiram fifty five percent W G రూపంలో ఉంటుంది. దీని డోస్ చూసినట్లయితే కనుక టూ హండ్రెడ్ రెండు వందల లీటర్ల నీటిలో ఆరు వందల గ్రాముల కార్బియోటాప్ను కలిపి ఒక ఎకరంపై పిచికారి చేసుకోవచ్చు. ఇలా ఈ ఈ తెగుళ్లను నియంత్రించాలంటే కనుక వారం రోజుల వ్యవధిలోనే ఒకటి నుంచి రెండు స్ప్రేలు కనుక మార్చి మార్చి పిచికారీ చేయడం వలన ఈ మిరప తోటలో ఆశించేటువంటి పై రకాల అన్ని రకాల తెగుళ్లను కూడా రైతు సోదరులు నియంత్రించవచ్చు. సరైన సమయంలో కనుక రైతు సోదరులు శిలీంద్రనాశనం పిచికారీ చేయడం వలన దిగుబడి పెరిగి ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.